Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ సెడపకురా సెడేవు అని మన పూర్వీకులు ఊరకే అనలేదు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఒకప్పుడు కొరటాల మామ డీసెంట్ డైరెక్టరే, వరుసగా మూడు నాలుగు బ్లాక్ బస్టర్ సినిమాలు తీశాడు. ఆ సందర్భకంగా అతని పనితీరు నచ్చి మెగాస్టార్ అంతటోడు పిలిచి ఒక సినిమా చేయమన్నాడు. కానీ ఈ కొరటాల మామేమో పిలిచి పని ఇచ్చిన మనిషి పట్ల కనీస గౌరవం లేకుండా ఒక తస్కరించిన కథ తీసుకెళ్ళి వినిపించాడు. మెగాస్టార్కి అది బాగా నచ్చేసింది, కమిట్మెంట్ ఇచ్చేశాడు. ఇక మెగాస్టార్ ఇమేజ్ని అడ్డంగా క్యాష్ చేసుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ సైన్మా బిజినెస్లు గట్రా అన్నీ హ్యాండ్లింగ్ చేసేసాడు తప్ప అసలు ఆ ఒరిజినల్ కథకి ఓనర్ అయిన వ్యక్తికి కనీసం న్యాయం చేయలేదు మన కొరటాల మామ. ఇక ఈ ప్రాసెస్లో సైన్మా షూటింగ్కి కరోనా లాక్డౌన్ కారణంగా సడన్ బ్రేక్స్ పడ్డాయి. ఇక ఇదే సందు అని ఆ కథ ఓనర్ మీడియాకి ఎక్కేసి నానా యాగి చేసేసాడు అప్పట్లో. ఈ విషయమై మెగాస్టార్ కొరటాల మామని వివరణ అడగ్గా, అబ్బా ఆ కథ ఏరు ఈ కథ ఏరు, you don't worry అని నమ్మబలికాడు. ఇక మూడు నెలల తర్వాత లాక్డౌన్ ముగిశాక షూటింగ్ మళ్ళీ స్టార్ట్ అయింది. షూటింగ్లో కొరటాల మామ సీన్స్ ఎందుకో తేడా కొట్టాయి మెగాస్టార్కి. మనం డిస్కస్ చేసినవి ఇవి కాదు కదా అని మెగాస్టార్ అడిగిన ప్రతిసారి, సార్ సీన్స్ ఇంప్రవైజ్ చేసుకొని వచ్చాను సార్, సేమ్ అదే but updated two point zero version అంటూ సగం షూటింగ్ కానిచ్చేశాడు. కమిట్ అయిన పాపానికి మెగాస్టార్ కూడా కోఆపరేట్ చేయాల్సి వచ్చింది. ఇక సగం సైన్మా అయ్యాక సడన్గా నక్సల్ బ్యాక్డ్రాప్ సీన్స్కి షూటింగ్ యూనిట్ని రెడీ చేయసాగాడు కొరటాల మామ. ఇక ఇలా కాదని మెగాస్టార్ స్వయంగా కల్పించుకొని అసలు ఈ నక్సల్ గొడవ ఏంటి మన కథలో అని నిలదీయగా, కథకు ఇదే జస్టిఫికేషన్, మనం ఇలా చేస్తేనే ఇది ఫుల్ఫిల్ అవుద్ది అని సోది చెప్పడం స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా రామ్ చరణ్ని పట్టుకొస్తే ముప్పై నిమిషాల ఫుటేజ్ ఇరికిస్తాను, మీ ఇద్దరు ఉంటే బాక్సాఫీస్ బద్దలే అని ఏదేదో చెప్పి ఇరికించేశాడు. ఇక నిండా మునిగాక చలి ఏమిటి అన్నట్టు పాపం మెగాస్టార్ కూడా అప్పటికే ఆర్ఆర్ఆర్ తీస్తున్న రాజమౌళిని మొహమాటం పెట్టి మరీ రామ్ చరణ్ని పట్టుకొచ్చాడు. ఇక అలా తయారైన ఆచార్య ఎలా ఉందో అందరం చూసేశాం. దీనంతటికీ కర్త కర్మ క్రియ నిస్సందేహంగా కొరటాల మామే. మొదట మెగాస్టార్కి చెప్పిన కథ ఇది కాదు. హీరో దేవాదాయ శాఖలో పనిచేసే ఉద్యోగి. ఆ శాఖలో పవిత్రమైన గుడుల పేరిట జరిగే దోపిడీని సహించలేక అడ్డం తిరిగి ఆ వ్యవస్థపైనే పోరాటం చేసి ప్రజల అండతో దేవాలయాల ఆస్తులను కాపాడడమే అసలు కథ. అంత మంచి కథ రాసిన ఒరిజినల్ రైటర్కి డబ్బులు ఇవ్వబడుతుందని దాన్ని తస్కరించి అడ్డంగా దొరికిపోయేసరికి కథలో గుడిని అలాగే పెట్టి దేవాదాయ శాఖని తీసేసి అందులో నక్సలిజంని పెట్టి సరిపోదు అన్నట్టు రామ్ చరణ్ని కూడా ఇరికించి స్క్రిప్ట్లో మ్యాటర్ లేక పాదఘట్టం పాదఘట్టం అంటూ పదివేల సార్లు రాసి విసిగించాడు రొట్టాల మామ. ఒక సందర్భంలో మెగాస్టార్ మాట్లాడుతూ, ఈ మధ్య డైరెక్టర్లు సెట్లోకి వచ్చాక సీన్లు రాసుకుంటున్నారు, ఇదేమి దౌర్భాగ్యం అన్నాడు. మన కొరటాల మామను ఉద్దేశించి అన్నమాట ఆ మాటలు. ఇక ఆ సైన్మా బాక్సాఫీస్ దగ్గర తేలిపోయాక సింపతి కోసం నా ఫ్లాట్ అమ్ముకున్నా, నా కారు అమ్ముకున్నా, నా సైకిల్ అమ్ముకున్నా అంటూ డ్రామాలు స్టార్ట్ చేశాడు తన పిఆర్ టీంతో ఈ మామ. నిజానికి సైన్మా పోతే ఒక డైరెక్టర్కి ఎందుకు లాస్ వస్తుంది చెప్పండి? అంతేకాకుండా కొరటాల మామ ప్రతి ఏరియా బిజినెస్ని హ్యాండిల్ చేయాల్సిన అవసరం, అంత ఇన్వాల్వ్మెంటు ఎందుకు చెప్పండి? గ్రీడీ. సైన్మా మేకింగ్ మీద కాకుండా వక్రదారిలో డబ్బులు సంపాదించాలని తనను నమ్మిన వ్యక్తులను, చివరికి తన వర్క్ని కూడా మోసం చేసుకున్నాడు కొరటాల మామ. ఇక తర్వాత ఎవ్వరూ సైన్మాలు ఇవ్వలేదు. ఇంకో పక్క చిన్న ntr కి మరి ఏ డైరెక్టరు దొరకపోవడంతో తప్పక మొనసప్పక దేవరా అనే సైన్మాకి ఛాన్స్ ఇచ్చాడు. పైకి దానికి ఐదు వందల కోట్ల పోస్టర్ వేసుకున్నా కూడా రియల్ రిజల్ట్ ఏంటో కో ప్రొడ్యూసర్ అయిన కళ్యాణ్ రామ్ అన్నయ్యకు కూడా తెలుసు అనేది జగమెరిగిన సత్యం. ఇక ఇప్పుడు చూస్తే దానికి సీక్వెల్ అనే హడావిడి చేసిన కొరటాల మామకి నిస్సందేహంగా హ్యాండ్ ఇచ్చేశాడు చిన్న ntr. నిజం చెప్పండి, ఐదు వందల కోట్ల పోస్టరే నిజమైతే దానికి సీక్వెల్ చేయకుండా ఉంటాడా ఎవడైనా? ఆ ఐదు వందల కోట్ల పోస్టర్ నిజమైతే అది కాకపోయినా ఇంకో సినిమాకి వెంపర్లాడకుండా ఉంటారా ఏ ప్రొడ్యూసర్ అయినా? కానీ అవేమీ జరగలేదు. ఒక్క స్టార్ హీరో కాదు కదా, కనీసం టైర్ టూ హీరోలు కూడా కొరటాల మామని అస్సలు దేకట్లేదు. చిన్న ntr నో చెప్పగానే చాయిబాబుకి ఒక కథ, రామ్ పోతినేని అన్నయ్యకి ఒక కథ చెప్పాడు కొరటాల మామ. చివరికి వాళ్ళు కూడా టైం ఉంటే చూద్దాంలే మావా అని వెనక్కి పంపారే తప్ప కమిట్మెంట్ అయితే అస్సలు ఇయ్యలేదు. అది కొరటాల మామ స్థితికి నిదర్శనం అని చెప్పవచ్చు. నమ్మిన వ్యక్తులకు, ఆఖరికి తన వృత్తికి కూడా అన్యాయం చేయడం అంటే తనను తాను మోసం చేసుకోవడం కిందే లెక్క. అందుకే చెడపకురా చెడేవు అని హితవు పలుకుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.